ఏం చేస్తున్నా? ఏం ఆలోచిస్తున్నా? ఏంది? బాయ్ ఎలా చెప్పాలనా? ఎలా చెప్పాలి? బాయ్ ఎలా చెప్తావు అమ్మా? ఏడికి వెళ్తున్నా? ఏంది? బాయ్ బాయ్ చెప్తున్నావా? సైకిల్ ఎక్కి ఏడికి వెళ్తున్నా? బయటికి వెళ్తున్నావా? దేనికి? అదే బయటికి దేనికి? కారులా? మరి నేను బిజీగా ఉన్నానా? వాడు చూడు, నేను అంటే నేను బిజీగా ఉన్నానంట. యాడికి వెళ్తున్నా? ఎక్కడికి అమ్మా? బయటికి వెళ్తున్నా. బయటికి వెళ్ళకూడదు, పిచ్చోళ్ళు ఉన్నారు. ఉన్నారు. బజార్కి ఎందుకు? బజార్కి ఇప్పుడు కాదు వెళ్ళేది, వెళ్ళకూడదు. చిన్నపిల్లలు వెళ్ళకూడదు నాన్న, పిచ్చోళ్ళు ఎత్తుకుపోతారు. అమ్మ ఉందా? అమ్మ ఉంటుందిలే ఎప్పుడు. ఆ నాన్న కూడా ఉన్నాడులే. అమ్మా ఎక్కడికి? అలా కూర్చొని ఆడుకో, సరేనా?